తో తోచుబాటు కథ. కథ చదివే ముందు దాని గురించి చిన్న మాట. ప్రతి వ్యక్తి ఉద్యోగ జీవితం నుండి ఒక వయసు రాగానే పదవీ విరమణ చేయవలసి ఉంటుంది. స్త్రీలకు సాధారణ గృహిణి అయినా ఉద్యోగిని అయినా పదవీ విరమణ చేసిన ఇంటి పనులు చేయడంలోనూ కుటుంబ సభ్యులకు చేయవలసిన పనులలోనూ విశ్రాంతి ఉండదు. పిల్లల పెళ్ళిళ్ళు, వారి పురిటి పనులు, మనవడు లేక మనవరాలికి కనీసం మూడు నెలలు నిండే వరకు కంటికి రెప్పలా చూసుకుని పంపాలి. అవసరం అయితే వారితో పాటు వెళ్ళి అక్కడ సహాయం చెయ్యాలి. కొంతమంది పురుషులు పదవీ విరమణకు ముందే తమ వృత్తి లేదా ఉద్యోగ నైపుణ్యాన్ని బట్టి ఏదో ఒక ఉద్యోగంలో చేరతారు. మరికొందరు సాహిత్య సాంస్కృతిక కార్యకలాపాల ద్వారా తమ కాలాన్ని గడుపుతారు. సాధారణంగా చాలామంది తమ ఉద్యోగ నిర్వహణలో పూర్తిగా మునిగిపోయి ఇంటి వ్యవహారాలలో సహాయం అందించకపోగా సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడంలోనూ ఏమీ ఆసక్తి చూపకపోవడం కూడా పదవీ విరమణ తర్వాత తోచుబాటు లేక ఇంట్లో వారిని ఏదో ఒక రకంగా సతాయిస్తారు. అటువంటి వ్యక్తిదే ఈ తోచుబాటు అనే కథ. ఇక కథలోకి వద్దాం. పార్వతితో ఎప్పటికి మళ్ళీ జగడమాడిన జగన్నాథం ఆ కోపంతో భోజనం మానకుండా శుభ్రంగా తిని మంచం ఎక్కాడు. పార్వతి తను కూడా తిని వంటగది సర్దుకుని వచ్చి నడుం వాల్చింది. అప్పటికే గుర్రు పెట్టి నిద్రపోతున్న జగన్నాథాన్ని చూసి, ఈయన తీరు మారదు, ఎంత సర్దుకుపోదామనుకున్నా రోజూ ఏదో ఒక గొడవ తప్పడం లేదు కదా అనుకుంటూ చిన్నగా నిట్టూర్చింది. గొడవ అంటే పెద్దగా అనుకునేరు, ఏం కాదండి బాబు, వడ్ల గింజలో బియ్యపు గింజ మాదిరి అంతే. జగన్నాథం ఓ ఆరు నెలల క్రితం రిటైర్ అయ్యాడు. అప్పటి నుంచి మొదలయ్యింది తోచడం లేదు అంటూ ఆమెను సతాయించడం. ఉద్యోగం చేస్తున్ననాళ్ళు ఎప్పుడు రిటైర్ అవుతానా అంటూ ఎదురు చూసేవారు ఇప్పుడేమిటండి ఇలా అని మొదట్లో అనేది ఆమె. రాను రాను అతని అవస్థ చూసి, పదండి కొన్నాళ్ళు అబ్బాయి దగ్గర ఉండి వద్దాం, వాడు రమ్మని తరచూ ఫోన్ చేసి చెప్తున్నాడు కదా, కాస్త మార్పుగా ఉన్నట్లు ఉంటుంది, మీకు తోచుబాటు అవుతుంది అంటూ బలవంతంగానే బయలుదేరదీసింది.
కొడుకు కోడలు సాదరంగా ఆహ్వానించారు. ఇన్నాళ్ళకా అత్తయ్య రావడం కోడలు అంటుంటే, అవును అమ్మా, నాన్నగారు ఇప్పుడు ఖాళీయేగా, రిటైర్ అయిన వెంటనే వస్తారనుకున్నాం అని కొడుకు శ్రీధర్ అన్నాడు. ఓ వారం రోజులు వాళ్ళిద్దరూ సెలవు పెట్టుకున్నారు. ఆ జంట ఈ జంటకు నగరమంతా తిప్పి చూపించారు. తర్వాత ఎవళ్ళ డ్యూటీలో వాళ్ళు జాయిన్ అయ్యారు. పార్వతి కోడలితో, మేమున్నన్ని రోజులు వంట పని ఇంటి పని నేనే చేస్తాను అనడం, ఆ అమ్మాయి వద్దన్నా వినకుండా ఆ పనిలో పడిపోవడంతో ఆమెకు కాలక్షేపానికి ఏమీ కొదువలేదు. జగన్నాథానికే మళ్ళీ తోచకపోవడం మొదలయ్యింది. కొడుకు కోడలు వాళ్ళ వాళ్ళ ఆఫీసుకు వెళ్ళాక భార్య దగ్గర చేరి తిరిగి నసపెట్టడం మొదలెట్టాడు. భరించలేక ఆవిడ ఒకసారి కూతురు ఇంటికి కూడా వెళ్ళి అప్పుడు ఇల్లు చేరదాం అనడంతో ఒప్పుకొని ప్రయాణానికి సిద్ధమయ్యాడు. మళ్ళీ వస్తామని కొడుక్కి కోడలికి నచ్చచెప్పి బయలుదేరి వెళ్ళారు. తల్లి తండ్రి వచ్చారని కూతురు భవానీ, అత్తమామలు వచ్చారని అల్లుడు శంకరం ఆనందించి ఆహ్వానించారు. అమ్మమ్మ తాతయ్యలకు హాయ్ చెప్పి మనవరాలు మనవడు బడికి వెళ్ళారు. సాయంత్రం మాట్లాడుకుందాం మావయ్య అంటూ అల్లుడు ఆఫీసుకు వెళ్ళాడు. కాసేపు కూతురుతో కబుర్లు చెప్పి ఆ తర్వాత భోజనం అయ్యాక జగన్నాథం పడుకున్నాడు. తల్లి కూతురు టీవీ పెట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ చూస్తూ కూర్చున్నారు. మర్నాడు ఉదయం అల్లుడు ఆఫీసుకు వెళ్లే ముందు సాయంత్రం తను ఇంటికి వచ్చేసరికి తయారై రెడీగా ఉండమని, బయటకు వెళ్దామని అన్నాడు. ఇలా సరదాగా నాలుగు రోజులు గడిచాయి. మళ్ళీ జగన్నాథానికి తోచుబాటు కాకపోవడం ప్రారంభమైంది. పార్వతి కూతుర్ని కూర్చోమని ఇంటి పని వంట పని మొదలెట్టింది. జగన్నాథం వెళ్ళిపోదాం అంటూ నసపెట్టడంతో బయలుదేరక తప్పలేదు ఆమెకు. ఇంటికి వచ్చాక కూడా ఇలాగే నస పెడుతుంటే కాలక్షేపం చేసుకోవడం మన చేతుల్లోనే ఉందని చెప్పింది ఆవిడ. నీకేం ఎన్ని కబుర్లైనా చెప్తావు, పగలు ఇంటి పని వంట పనితో సరిపోతుంది. సాయంత్రం పూట సోమవారం శివుడు, మంగళవారం మారుతి అంటూ ఇలా రోజుకో గుడికి వెళ్తూ ఉంటావు అన్నాడు. దానికి ఆవిడ, ఏం మిమ్మల్ని వెళ్ళొద్దన్నానా, ఇక పని అంటారా, తప్పదుగా, పోనీ మీరు చేస్తారా అంది. నాకేమొచ్చు అని ఆయన అనడంతో, చెయ్యాలనుకుంటే పనిలో సాయం చేయవచ్చు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసి తీసి ఆరవేయవచ్చు, వంట చెయ్యలేకపోయినా కూరలు తరగడం, తోమిన గిన్నెలు సర్దడం, ఇలా చిన్న చిన్న పనులు చేస్తే నాకు కాస్త విశ్రాంతిగా ఉంటుంది. అలాగే చక్కగా ఉదయం ఓ అరగంట దైవ ప్రార్థన చేసుకోవచ్చు, సాయంత్రం ఇద్దరము కలిసి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావచ్చు, మనం చూడని ప్రదేశాలు అదే తీర్థయాత్రలు చేసి రావచ్చు.
ఉద్యోగ నిర్వహణలో ఉన్నన్నాళ్ళు ఎలానూ కుదరలేదు అంది. నాకు అలవాటు లేని పనులు నేను ఎలా చేయగలను? ప్రయాణాలు చేయడం నా వల్ల కాదు. అతను అన్నదానికి ఎవరికీ ఏ అలవాటు పుట్టుకతో రాదు. పెళ్ళికి ముందు నాకు ఏ పని చేతకాదు, మరి నేను చేయడం లేదా? సరే, మీకు ఈ పనులు కష్టమనిపిస్తే ఏదైనా దగ్గరలో ఉన్న గ్రంథాలయానికి వెళ్ళి మంచి పుస్తకం చదువుకోవచ్చు. సాయంత్రం గుడికి కాకపోతే ఎక్కడికో అక్కడికి వెళ్ళి కాలక్షేపం చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, దైవ ప్రార్థనకు కొంత సమయం కేటాయిస్తే మనకు తెలియకుండానే సమయం గడిచిపోతుంది. ఏదో ఒక కార్యక్రమంలో మనసు నిమగ్నమై ఉంటే ఆ మనసు అనవసర విషయాల జోలికి వెళ్లకుండా ఎప్పుడూ హుషారుగా ఉంటుంది. ఇలా చెప్పడంతో మాటా మాటా పెరిగి గొడవగా మారింది. జరిగిందది అంతే. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది ఆవిడ. సరిగ్గా అప్పుడే జగన్నాథానికి యమకింకరుడు ప్రత్యక్షమయ్యాడు. చూసిన అతనికి గొంతు బిగుసుకుపోయింది. కొడుకు శ్రీధర్ దగ్గరైనా కూతురు భవానీ దగ్గరైనా ఉండిపోయి ఉంటే వీడు రాకపోను కదా అనుకుంటూ, బాబూ శ్రీధర్, నువ్వు ఉండమన్నా వినకుండా వచ్చేసా కదరా, అమ్మా భవానీ నీ మాట కూడా వినలేదు కదా తల్లి అంటూ అరిచాడు. వెంటనే మంచి వర్ణంతో మెడలో పగడాల దండ ధరించిన ఒక మహాపురుషుడు సాక్షాత్కరించేసరికి ఆశ్చర్యపోయాడు. వచ్చిన అతనితో కింకరుడు, ఇతను మహాపాపి, ఆరు మాసాలుగా భార్యను మానసికంగా చిత్రహింసలు పెడుతున్నాడు, నీకు తెలియదా అన్నాడు. తెలుసు, కానీ ఇతను ఆఖరి క్షణంలో మా వేలుపులైన విష్ణునామధేయమైన శ్రీధరుని భవానీమాతను స్మరించాడు. ఇలా తలిచిన వారికి వైకుంఠ ప్రాప్తి అని నీకునూ తెలుసు కదా, అందుకే వచ్చాను అన్నాడు విష్ణుభటుడు. ఇప్పుడు ఇతని భార్య ఆయువు కూడా తీరినది. ఆమెను తీసుకుని నీవు వెళ్ళు, ఆమె పుణ్యాత్మురాలు. ఇతనిని నేను తీసుకువెళ్తాను. కింకరుడు పలికేసరికి జగన్నాథం, నన్ను కూడా ఆయన తీసుకువెళ్తానని చెప్తున్నారు కదా, వినవేమిటి అన్నాడు. దానికి కింకరుడు, పిచ్చోడా, మీ భార్యాభర్తలిద్దరూ వాదులాడుకుంటున్నప్పుడు నువ్వు ఆఖరున అన్న మాట గుర్తు తెచ్చుకో అన్నాడు. నాకు చావొచ్చి స్వర్గస్థురాలనైనా బాగుండును అని పార్వతి అనగానే, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళిన ఆ స్వర్గం నాకొద్దు, దానికన్నా నరకమే నయం అన్నాడు తను. ఈ మాట అతని బుర్రలో ఫ్లాష్లా వెలిగేసరికి ఒక్కసారిగా భయం వేసింది. అంటే తనను నరకానికి తీసుకుపోతాడా అనుకుంటూ విష్ణుదూత వైపు చూశాడు.
ఆమె ఆయువు తీరకపోతే కొద్ది రోజుల పాటు నీకు స్వర్గలోక ప్రాప్తి కలిగేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు అని విష్ణుదూత అనడంతో అతని మీద కింకరుడు పాశం వేయడానికి సిద్ధపడేసరికి భయంతో వద్దు వద్దు అంటూ గట్టిగా అరిచాడు జగన్నాథం. ఎందుకలా అరుస్తారు, నన్ను సుఖంగా నిద్ర కూడా పోనివ్వరా అని పార్వతి గట్టిగా కుదుపుతూ లేపింది. కళ్ళు విప్పి చుట్టూ భయంగా చూస్తూ పీడకల వచ్చిందే అన్నాడు. ఇరవై నాలుగు గంటలు తోచడం లేదు అంటూ నా బుర్ర తినేస్తూ ఉంటే పీడకలలు కాక మరేమొస్తాయి? మంచినీళ్లు తాగి ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పడుకోండి అంది. లేచి నీళ్లు తాగి రేపటి నుంచి ఏదైనా మంచి వ్యాపకం పెట్టుకోవాలి అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు జగన్నాథం. ఇదండి తోచుబాటు అనే కథ. చదివిన మీరు మరికొంతమందికి షేర్ చేయండి. పాటలు కథలు వినిపిస్తున్న మా ఛానల్ను మరిన్ని వినడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. రచయిత్రి కమలాదేవి పురాణపండ.